పార్వతీపురం మన్యం జిల్లా జియ్యమ్మవలస మండలం చినకుదుమ, కుందర తీరువాడ, పరజాపుడు తదితర గ్రామాలలో కురుపాం నియోజకవర్గ ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి పర్యటించారు. ఈ సందర్భంగా మేము మాట్లాడుతూ ఏనుగుల వలన పంటలు నష్టపోయిన రైతుల వివరాలు ఎందుకు ఆన్లైన్ చేయలేదని ఫారెస్ట్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధిత రైతుల ముందు నుండే డిఎఫ్ఓకు ఫోన్ చేసి కురుపాం ఫారెస్ట్ అధికారుల పనితీరుపై అసహనం వ్యక్తం చేశారు. తక్షణమే నష్టపోయిన రైతుల వివరాలు నమోదు చేసుకుని నష్టపరిహారం అందించాలని సంబంధిత ఫారెస్ట్ అధికారులను ఆదేశించారు.
హలో, ఇప్పుడు కుదుమ పంచాయతీలో ఏనుగులు మొత్తం రైతుల పంట మొత్తం బాగా ఇచ్చేస్తాయండి, పాడు చేస్తాయి. ఇంతవరకు వాళ్ళది ఆన్లైన్ లేదంట, ఆన్లైన్ చేయలేదు అనేసి అంటున్నారు.
రైతులు ఎవరు
రైతులు ఎవరు కూడా నష్టపోయిన వాళ్ళవి ఎవరు కూడా ఆన్లైన్ చేయలేదు అనేసి అంటున్నారు కురుపాం ఆఫీస్లో.
కురుపాం ఆఫీసులో
జరిగిన నష్టం ఆన్లైన్ చేయండి
ఇప్పుడు ఎవరె ఎవరెవరు అయితే పంట నష్టపోయిందో అవన్నీ కూడా సర్వే చేయించి ఆన్లైన్లో పెట్టండి ఫస్ట్.
సరే.
మేడం హలో, ఆన్లైన్లో మీరు ఆన్లైన్లో పెట్టేసి ఎవరెవరు అయితే పంట నష్టపోయారో వాళ్ళకి నష్టపరిహారం అందే విధంగా చేయండి. హలో,
ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అమ్మ ఏనుగు నిన్న వస్తే బయటకు తరలించడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. వీళ్ళు ఏం లేదు, మరి పూర్తిగా కుమ్మితే కుమ్మని, పోతే పోనా, రైతు కుమ్మిన రైతుని కుమ్మేస్తాను కదా, పూర్తి లాస్ అయిపోయిన వాళ్ళు. నష్టపరిహారం ఇస్తానరా, అది లేదు.
ఆ స్థలం మొక్కండి.
అది ఏమైనా మీరు అది ఆ రైతు నోట్ చేస్తానరా, అది సెలెక్ట్ చేసేవాళ్ళు
ఒకసారి అవి
ఈ నాలుగు
అవి లేదు.
వెళ్ళడానికి ఏమైనా మళ్ళీ లేదా బయట అలాగా ఎక్కడికైనా?
మేడం గారు
కర్ణాటకలో ట్రైనింగ్ తీసుకొని వచ్చారు మేడం. మన ఏఎంఏ రేంజర్ గారు, మళ్ళీ డిఎఫ్ఓ గారు కూడా వెళ్ళారు.
నేను పవన్ కళ్యాణ్ గారికి చెప్పాను, మాట్లాడాను ఈ ఇష్యూ కోసం. మొన్న చెప్పాను సార్ ఇలాగా ఒకటి కాదు, అటు జరడు వైపు కూడా కొన్ని ఏనుగులు, అక్కడ నాలుగు ఏనుగులు, ఇక్కడ ఆరు ఏనుగులు, మొత్తం కలిపి పది ఏనుగులు ఉంటాయి.
నాలుగేళ్ళ నాలుగేళ్ళు కరెంట్ ఉంది.
ఇవి అంటే ఈ దీనివల్ల మనం కొద్దిగా ఇబ్బంది అయిపోతాం.
అదే వైర్లు ఉన్నాయి చూడలేదు. బాబా వైర్లు ఉన్నాయి చూడు.
ఆ ఏరియా ఆ ఏరియా ఇప్పుడు ఎన్ని రోజులని మీరైనా కాపలా కాస్తారు చెప్పండి. ఒక దగ్గరికి అవి ఇదైపోయి అంటే ఏదో విధంగా మనకి మనకి కూడా రైతులు కూడా ఇక్కడ కొద్దిగా వెళ్ళడానికి భయపడిపోతున్నారు, ఇబ్బంది అయిపోతుంది.
అవును, రాత్రిపూట
రాత్రికి తెల్లవారితే పొలంకి దమ్ము నేను
తెల్లవారిసరికి ఎక్కడ
మేడం గారు
అప్పుడు ఏనుగు వెళ్ళిపోతే భయం వేస్తుంది.
అవి ఎట్లుంటే ఎలాగొచ్చేస్తాయా అని కొద్దిగా ఇబ్బంది అవుతుంది చెప్తే.
మేడం గారు ఇప్పుడు పంట నష్టం ఈ విధంగా అయినా సరే నాలుగు సంవత్సరాలు అవుతుంది. నేను ముదులి రామకృష్ణ, నేను మా పొలంలోకి అక్కడ పక్కన చెరువు ఉంది, ప్రతి సంవత్సరము పడుతున్నాయి. నేను కురుపాంలో ఆఫీసులో చూస్తే పేరు కూడా నమోదు కాలేదు. అధికారులు మాత్రము పట్టించుకోలేదు, ఆన్లైన్ చేయడం లేదు. అంటే పేర్లు అప్లికేషన్కి మూడు
ఆన్లైన్ ఆన్లైన్ చేయడం లేదు.
ఒకసారి ఆన్లైన్ ఆన్లైన్ చేయండి.
వందల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ అప్లికేషన్ ఖర్చు కూడా రైతు నష్టపోతున్నాడు.
ఎవరిది ఏ పట్టా నెంబరు, ఏ పట్టాకి ఫోటో తీయండి.
ఇది మాత్రము చాలా అన్యాయం.
అంటే ఎంత ఎంత
పంట కాకుండా
పంట కాకుండా అప్లికేషన్ ఖర్చు కూడా మాది పోతుంది.
ఎంత నష్టం వస్తుంది రైతుకి అనేది.
ఆఫీస్కి వెళ్ళా సరే ఆఫీస్లో పేర్లు లేవు.
ఎందుకంటే వాళ్ళు కూడా మరి డబ్బులు పెట్టే కదండి చేస్తారు వ్యవసాయం.
ఆఫీసులో మా పేర్లు నమోదై లేవు. పంట నష్టం మీరు అప్లికేషన్ ఇస్తాను, అవి చెత్త కుండీలో పడేస్తాను, మీ జీతాలు మీకు వస్తున్నాయి, మేము మాత్రం నష్టపోతున్నాం. మా పంట ఇప్పుడు అమ్మగారు దయించి మరొకలాగా అనుకోకండి, మీరు మా పొలంలో అడుగు, రోడ్డు పక్కనే పొలము, పొలంలో అడుగు పెట్టండి, హండ్రెడ్ పర్సెంట్ పోయిందే లేదో ఒకసారి చూడండి. ఇదే విధంగా నాలుగు సంవత్సరాలు అవుతుంది నా పొలం పోతుంది. నా పేరు ఎప్పుడో కొన్ని ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేస్తారు, పేరు నమోదై లేదు. కురుపాం ఆఫీసులో పేరు నమోదై.